ఈ దెబ్బతో మా ఆఫీస్లో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ప్యూన్ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కరూ నమస్కారాల మీద నమస్కారాలే లో పన్నుండి బట్టి గానీ నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదురా ఈ సారి ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులు మీరేమో మందులు వేస్తున్నారు అసలు మీరు పేరెంట్స్ అయినా నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో వీళ్ళంటి వాడు ఇంటికి ఉంటే గానీ పనులు జరగవు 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 అంటే వీళ్ళకు రౌడీలా తయారు చేస్తారా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలు తిన్నాడు గమన ఉంటాడా రేపు ఇంకొంతమంది వీడు నలుగురు నేర్చుకుని వెళ్తాడు చాలకపోతే మేము జాయిన్ అవుతాం వీళ్ళ నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిదీ మేము దేవుడి మీద భారం వేసేయం మాకు చేతనైంది మేము చేస్తాం నానా ఈ బీసీ మనం కూడా పురాణ కాలం కెళ్ళిపోతాం అర్జెంట్ గా దీనికి శాల్తి చూసి బయటికి పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్ లో మనం ముందు పోదాం చిన్నాడు అయినా ఈ తండ్రి బాధ్యత మా బాగా గుర్చేసేవరా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరే అవునవును అరే సిగ్గుపడుతుంది అరే మీనాక్షి పెళ్ళి కూతురాయనే మా మీనాక్షి పెళ్లి కూతురాయనే పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 ఏంటి అంతలా వచ్చావు కాంపతీస్ ట్విస్ట్ ఏమేవో కదా ఆ చేసేదేదో తొందరగా చేసేయండి వీడి గోడ తప్పుతుంది అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ ని నమ్ముకోవడం అంత మంచిది కాదు ఏదైనా మనాలలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా అక్క ఉంటే ఎంత బాగుండేది ఏ పోయిందా ఏంటి ఆ మాటలో లేకపోతే ఏంటి నాన్న ఈ మధ్య మీ అక్క ఉత్తరం ముక్కన రాసావా కనీసం ఆవిడ ఎలా ఉందో కనుక్కున్నావా లేదురా ఆ మధ్యన వాళ్ళ ఊర్లో కరువు గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్క దగ్గరించి ఆకృత్వం వచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే ఆకర్ అనుకుంటా ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు ఏంటి ఓపెన్ చేయలేదా ఇటీ ఈ చేతిరాత అక్కలాగానే ఉంది లానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచే మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ ఓపెన్ చేసి తీరుకు కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క ఆశ్రవించరా అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కం లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు అయిపోయాయి అందరూ ఊరు వదలవలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా రెండు వేలుంటే అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్నలు గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తామని ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటన్నానైతే రక్తం పంచుకు పుట్టి నక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది అన్నట్టు ఆ బీసీ బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతే నాయనా ఇప్పుడేమో పీపీపీ అని తోకలా తిరుగుతున్నావే రేపు ఆ డుం కాస్త అయిపోతే నేను కూడా కనపడ్నా ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవ నానా దీని ముక్కు తాడేయాలంటే మీ అక్క మంచ మందాలు చూస్తావు కదా ఎక్కడున్నా తను నేను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావురి పార్వతమ్ గారి ఆ సందులో రామాలయం పక్కన తమ్ముడు నేను తమ్ముడిని కాదత్త నీ తమ్ముడు కొడుకుని లేరా నిన్ను చూస్తే మా ఇక మేదటి ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు నేనా ఉంది నాన్నరా బాధే అత్తా నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముడు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మరదలు కూడా తోడైంది ఇద్దరు బిజీ బిజీ చదువులతో మేం బిజీ మా ఇల్లంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజబిజి ఎవరెంత బిజీ అయినా తోబొట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి కదూ మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో అత్తా నీ తమ్ముడు నిన్ను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను ముందు బయలుదేరు నేనేమైపోతే మీకేం లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడేస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్ల కమ్మ మీద ఆశా మగపిడికి అత్త మీద నీకోసం ఆడపిల్లని కనలేదు కనేసున్న పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడే నాలుగుకుంటే నేను ఆడేవాడిని చెప్తున్నాను కదా అత్త నీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదత్తా నీ తమ్ముడు నీకే అపనప్ప చెప్పాలనుకుంటున్నాడు అట్టయితే ఆ బూరుగు పిల్లల సంబంధం మాట్లాడిస్తే సరే ఏ బూరుగు పిల్లలు అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాళ్లే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెవరు రా చేసేది నేను బండి కట్టించుకుంటాను కొంచెం ఆగరా ఏదైనా తిని వెళ్తాను రెడీ రెడీ

జరుగు అత్త ఏమైంది పార్వతమ్మా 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 అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది పడిపోయింది అరే కొండయ్య పార్వతం చచ్చిపోయిందిగా అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం మా నాన్నగారి సంతానంలో నేను తప్పింకెవ్వరూ మిగలలేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది మీ అక్కయ్య కళ్ళల్లో కూడా ఇదే చూశాను నాన్న కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు మనందరం ఉండి కూడా తన ఒంటరితో అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్ళు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న పగాడికోడే పరిస్థితి రాకూడదు తెలుసో తెలియకో నాన్న చాలా తప్పు చేశాడనిపించింది ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా తోబొట్టు నిర్లక్ష్యం చేసుకొని పోగొట్టుకోవడం మహాపాపం కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అత్తే చివరి చూపు ఈ విషయాన్ని శాశ్వతంగా నా గుర్తుండిపోయేలా చేసింది